అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గొడ్రాలు, రచన పవని నిర్మల ప్రభావతి గారు. మరి కథలోకి వెళ్దామా? ఈరోజు హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి రెండు ఉత్తరాలు వచ్చాయి జయ. గది గుమ్మంలో అడుగు పెడుతూ అంటున్న భర్త మాటలకు కుట్టు మిషన్ ముందు కూర్చుని గౌను మీద ఎంబ్రాయిడరీ చేస్తున్న జయమ్మ తలెత్తి చూసింది. విశేషాలేమిటి అన్నట్టు కళ్ళెగరేసింది. విజయవాడలో మీ తమ్ముడు పెళ్లి ముహూర్తం పెట్టుకున్నారట. నిన్ను నన్ను త్వరగా బయలుదేరి రమ్మని మీ నాన్నగారు, అమ్మ, అన్నయ్య, వదిన ఒకే కవర్లో నీకు నాకు తలొక పేజీ రాసేశారు నవ్వుతూ అన్నాడు గోపాలరావు. రెండు రోజుల ముందుగా వెళ్తే చాలులేండి. మా అక్కయ్యలు చెల్లాయి ఎలాగో ముందుగా వస్తారు. మిమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెట్టి నేను వెళ్ళి మాత్రం చేసేదేముంది. మరో మరి రెండో ఉత్తరం అంది జయలక్ష్మి గౌను జాగ్రత్తగా మడిచి మిషన్ డ్రాయర్లో పెట్టి మిషన్ మీద డోమ్ వేస్తూ. హైదరాబాద్లో ఉన్న నా స్నేహితుడు రామారావుకి అనాథ శరణాలయంలో ఒక బిడ్డను తెచ్చుకుని మనం పెంచుకునే విషయంలో ఆ అనాథ శరణాలయం అధికారులతో మాట్లాడి వారి నిబంధనలు ఏమిటో రాయమని వారం రోజుల క్రితం ఉత్తరం రాశాను. అతను ఆ వివరాలన్నీ వ్రాశాడు. ఓ పది రోజుల్లో వచ్చి మనకు నచ్చిన బిడ్డను తీసుకెళ్ళొచ్చని రాశాడు. ఎలాగో విజయవాడ పెళ్ళికి వెళ్తున్నాం కదా, అట్నుంచటు వెళ్దాంలేండి మీకు వీలైతే అని వంటింటికేసి వెళ్తూ అంది. క్షణకాలం గోపాలరావు నివ్వెరపోయాడు. తను చెప్పిన రెండు కబుర్లు ఆమెలో తను ఆశించిన ఉత్సాహాన్ని కలగజేయలేదు. పైపెచ్చు చూద్దాంలేండి అన్న ధోరణిలో నిర్లిప్తంగా ఉంది. భోజనం చేద్దురుగాని రండి అంది జయలక్ష్మి లోపల నుంచి. డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని మౌనంగా తల వంచుకుని అన్నం కలుపుకుంటున్న ఆమె కేసు చూస్తూ అన్నాడు గోపాలరావు. ఇంతకు నీకు ఆడపిల్లను పెంచుకోవాలనుందా మగపిల్లన్నా? ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న జయలక్ష్మి మృదువుగా నవ్వింది. ఇంకా పదిహేను రోజులు టైం ఉందిగా, ఇద్దరు నిదానంగా ఆలోచించుకుందాం. మీరు భోజనం చేయండి, మీకు కాలేజీకి టైం అవుతుందల్లే ఉంది. ఇక తరచి తరచి అడిగిన ఆమె ఏమీ చెప్పదని తెలుసు గోపాలరావుకి. మౌనంగా భోజనం ముగించి వెళ్ళిపోయాడు. ఆయన కారు కదిలి వెళ్ళాక తను వెనుతిరుగుతున్నటువంటి జయలక్ష్మికి ఎదురింట్లో ఉంటున్న బ్యాంక్ ఏజెంట్ ప్రభాకర్ రావు భార్య రేణుక మాటలు గట్టిగా వినిపించాయి. ఆవిడే జయలక్ష్మి గారంటే ప్రొఫెసర్ గోపాలరావు గారి భార్య, పిల్లలు లేరు పాపం. చివ్వున వెనుదిరిగి చూసింది జయలక్ష్మి. రేణుక పక్క బాటలో కొత్తగా అద్దెకు దిగిన ఎకనామిక్స్ లెక్చరర్ వాసుదేవరావు భార్య పద్మజకు తనను పరిచయం చేస్తోందన్నమాట. ఆ చివరి పాపం ఏమిటో బోధపడలే జయలక్ష్మికి.
అందుకే అదోలా ఉంది అని పద్మజ సానుభూతి చూపుతోంది. ఎలా ఉన్నాను పెద్దగా అంది జయలక్ష్మి. అనుకోని ఆ ప్రశ్నకు వాళ్ళిద్దరూ నిర్వీణులయ్యారు. అబ్బే ఏం లేదు, మిమ్మల్ని పరిచయం చేయమంది ఆవిడ, సాయంత్రం తీరిగ్గా వస్తాం అంటూ చెదిరిపోయినట్టుగా లోపలికి పరిగెత్తింది రేణుక. ఆ పద్మజ కూడా అనుసరించింది. చిచి, ఏ మనుషులు! చిరాగ్గా లోపలికి వచ్చింది జయలక్ష్మి. ఇలాంటి వారి సానుభూతి అంటే ఆమెకు తగని అసహ్యం. తనకు పిల్లలు లేకపోవటం అన్నది ఎవరిని బాధించే సమస్య కాదే, ఇది ఒక రకమైన హింసాత్మకమైన ఆనందం. ఎదుటి వారిలోని బలహీనతను తెలుసుకుని దానిని పదే పదే గుర్తు చేసి హింసించటం, దానికే సానుభూతి అని పేరు పెట్టడం ఒక వింత జబ్బు. నిజానికి ఇందాక వాళ్ళిద్దరూ అన్న ఆ పాపం తనకు కాదు, వాళ్ళ గురించి, వారిలో జీర్ణించుకుపోయిన ఆ జబ్బు గురించి తను అనుకోవలసిన మాట. మొన్ననే ఒకరోజు ఇలాగే ఒక విచిత్రం జరిగింది. జయలక్ష్మి ఆలోచనలు ఆ మొన్నటి సంఘటన మీదకు మరిలాయి. అక ఆ రోజు శ్రావణ శుక్రవారం నాడు పేరంటాళ్లతో కళకళలాడిపోతోంది జయలక్ష్మి ఇల్లు. ఆవరణ అంతా గేటు వరకు పిల్లల గోలలతో ఆటలతో మారు మోగిపోతోంది. పిల్లలు ఎంతమంది జయలక్ష్మి గారు? ఎవరో కొత్త ఆవిడ అంది. మొదట్లో ఈ ప్రశ్న చాలా బాధాకరంగా, భయంకరంగా, అవమానకరంగా దోచేది జయలక్ష్మికి. లేరు అని చెప్పేసరికి తల ప్రాణం తోక్కొచ్చేది. ఆ వెంటనే రెండో ప్రశ్న వచ్చేసింది, అసలు పుట్టలేదా, పుట్టి చచ్చిపోయారా? అసలు పుట్టనే లేదు, అదేదో కేవలం తన తప్పులా చెప్పాలి. పాపం, ఇదే అర్థం కాని మొక్క. పోనీ గుంటూరు జనరల్ హాస్పిటల్లోనో, వైజాగ్ కేజీలోనో, మద్రాస్ జనరల్ హాస్పిటల్లోనో ఎగ్జామిన్ చేయించుకోలేకపోయారా? పిల్లలు అదేమిటి ఈ రోజుల్లో? కావాలంటే పుడతారు, వద్దంటే ఆగుతారు. అవి సలహాలు కావు, సానుభూతులు కావు. తన గొడ్రాలితనాన్ని ఎత్తి పొడవటం, తమ పిల్లలు కనగల అదనపు అర్హతను ఎగ్జిబిట్ చేసుకోవటం అనిపిస్తుంది ఆ సమయంలో జయలక్ష్మికి. కానీ రాను రాను ఆమెలో ఒక మొండి ధైర్యం వచ్చేసింది. ఏమిటి వీళ్ళందరిలో ఉన్నతనం తనలో లేనిదేమిటి? ఒక్క పిల్లలు పుట్టడం అన్నదే స్త్రీ వ్యక్తిత్వాన్ని ఒరుపు చేయగల అర్హత అయితే, పందులు, కుక్కలు, పిల్లులు వగైరా జంతువులు ఒకేసారి ఐదారు పిల్లలు కనగల సామర్థ్యం కలిగి ఉండటం వల్ల వీరికంటే గొప్పవి. పరధ్యానంగా ఉన్నారా జయలక్ష్మి గారు? మీకు ఎంతమంది పిల్లలని కొత్తగా వచ్చిన సుభద్ర గారు అడుగుతున్నారు. గట్టిగా పిలుస్తూ అంది వైదేహి. కవలలిద్దరూ చాలా చక్కగా అందంగా బొద్దుగా ఉంటారని వీధి వారంతా ముద్దు చేస్తూ ఉంటారు. అదో గర్వం వైదేహికి. జయలక్ష్మి ఆలోచనలు వదిలి నవ్వి, చాలామంది చాలామంది లెక్క పెట్టలేదు నేను. వైదేహితో పాటు సుభద్ర కూడా షాక్ తిన్నట్టుగా చూసింది. అంతలోనే అది కప్పిపుచ్చుకుంటూ నవ్వేసింది. పిల్లలు, కుక్క పిల్లలు, పిల్లులు కాదండి జయలక్ష్మి గారు, పిల్లలు. అవుననుకోండి, మనుషుల కంటే మీరు చెప్తున్న పిల్లులు కుక్కలేనయం. వాటికి ఎంతో విశ్వాసం ఉంటుంది. మాటలతో అవి బాధించవు ఎదుటి వారిని. ఎందుకు నా పిల్లల సంఖ్య కాదు అని అడిగారు కదూ?
సుమారు పాతిక మందికి పైగానే ఉన్నారు ఈ రోజున. వైదేహి బాగా కోపం వచ్చింది. ఈ వీధిలో ఉన్న పిల్లలందరినీ లెక్క వేసి చెప్తున్నారు మీరు. ఎందుకు కారు? వాళ్ళంతా నాకు నా దగ్గరకు ప్రేమగా వస్తూ ఉంటారు. నేను వాళ్ళని ప్రేమగానే చూస్తున్నాను. కాకున్నా బ్రతికుండగానే తల్లిదండ్రులకు తల కొరువు పెట్టే పిల్లలు పుట్టడం కంటే ఇలా పిల్లలు లేని తల్లిగా గొడ్రాలిగా ఉండటమే నాకు హాయిగా ఉంది. అందుకు నేను ఎప్పుడూ బాధపడలేదు. ఈ చివరి బాణం నేరుగా వైదేహికి గుచ్చుకుంది. ఆమె తల్లిదండ్రులకు నలుగురు ఆడపిల్లలు, ఒక్కడే కొడుకు. రెండోదైన వైదేహి ప్రేమలో పడి కులాంతర వివాహం చేసుకుని వాళ్ళ కుటుంబానికి చిచ్చు పెట్టింది. అసలే అతి ఆచారాలతో మగ్గే కుటుంబం కావటం వల్ల మిగతా ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు కావటం సమస్య అయిపోయింది. ఆ ఒక్క మగబిడ్డ అతి గారాబంగా పెరిగి వెధవలా తయారై అమ్మా నాన్నలకు తలకొరువిలా తయారయ్యాడు. ఈ వివరాలన్నీ వైదేహి ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఇతరులను కబుర్లే మోసుకురావటం హాబీగా గల మీనాక్షి చెప్పింది. వైదేహి మొహం మార్చుకుంది. ఆ పేరంటం ఇక అట్టే సంభాషణ లేకుండానే ముగిసింది. ఆ తర్వాత ఇంటికొచ్చే పిల్లల సంభాషణ ద్వారా జయలక్ష్మికి తెలిసింది. ఆ జయలక్ష్మి గారికి చాలా తలపొగరు. అయిన దానికి కాని దానికి కాలికి కత్తి కట్టుకుని వస్తుంది అని వైదేహి ప్రచారం చేస్తుందట. జయలక్ష్మి నవ్వుతోంది. తనను అనవసరంగా రెచ్చగొట్టి మాటలతో హింసించే కుసంస్కారాలకు సరైన దానికి సమాధానం చెప్పటమే తల పొగరు అయితే పొగరు జన్మజన్మలకి తనకు ఉండాలని కోరుకుంది. ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి ఆ వీధిలోని పిల్లలందరూ జయలక్ష్మి గారి ఇంటి ఆవరణలోకి వచ్చి ఆడుకుంటారు. ఆ ఇల్లు వీధి చివరగా ఉండటం, చుట్టూరా ఎక్కువగా ఖాళీ స్థలం ఉండటం ఒకటే కాదు కారణం. జయలక్ష్మి వారందరి పట్ల చూపే ఆదరణ. పిల్లల కోసం ప్రత్యేకంగా ఇనప గొలుసుల ఉయ్యాల వేయించారు. ఉయ్యాల చుట్టూరా మెత్తని ఇసుక పోయించింది. పిల్లలు ఎవరైనా పడినా దెబ్బ తగలకుండా పిప్పరమెంట్లో, బిస్కెట్ ముక్కలో, జంతికలో, చెగోడీలో ఏవో ఒకటి తలకొకటి పెడుతూ కబుర్లు చెప్తూ ఉంటుంది వాళ్లతో. అత్త, పిన్ని అంటూ అందరూ పిల్లలు హుషారుగా వస్తారు ఆమె దగ్గరికి. ఇళ్లల్లో జారికి వెధవ అల్లరి చేస్తే చంపేస్తాను, బట్టలు మాపుకుంటే చావ కొడతాను వగైరా దీవెనలే ఎదురవుతాయి ఎక్కువగా వాళ్ళకి. మొన్న రోజు పని మనిషి సుబ్బులు కూతురు నాలుగేళ్లది, తను ఉయ్యాలెక్కి ఊగాలని వస్తే లెక్చరర్ గారు అబ్బాయి రఘు నాలుగు తగిలించాడు. ఇంట్లో పనిచేసుకుంటున్న జయలక్ష్మి ఏడుపు విని పరిగెత్తుకొచ్చి ఏమిటంది? చూడత్త, ఈ మురికి పిల్ల ఉయ్యాలెక్కుతానంటుంది, పని వాళ్ళ పిల్ల ఎక్కడైనా ఉయ్యాల మీద కూర్చోవచ్చా? ఆరిందాలా చేతులు తిప్పుతూ చెప్పాడు రఘు. పక్కన నవ్వింది జయలక్ష్మి వాడి మాటలకు. అంతలోనే గంభీరంగా మారిపోయింది. తప్పురా, అలా అనకూడదు. పని వాళ్ళ పిల్లైనా అది పసిపిల్లే కదా, నీలానే దానికి ఉయ్యాల ఊగాలని ఉండదా? రావే లక్ష్మి, నేను ఎక్కిస్తారా అని ఆ పిల్లను ఉయ్యాల మీద కూర్చోబెట్టి చూపించింది. వారం రోజులు ఇక రఘు వీటి కేసు రాలేదు. తర్వాత ఓ రోజు వాడు ఒంటరిగా వచ్చి ఆవరణలో తచ్చాడుతుంటే జయలక్ష్మి దగ్గరికి పిలిచి అడిగింది, యారా రఘు రావట్లేదేంటి అని.
వాడు బెదురుతూ చెప్పాడు, మా అమ్మ వెళ్ళొద్దంది. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది. నువ్వు మంచిదానివి కావటగా అమాయకంగా అన్నాడు వాడు. చటుక్కున వాడిని దగ్గరికి లాక్కుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని క్రాప్ సరిచేస్తూ నవ్వి నవ్వింది జయలక్ష్మి. ఎందుకట? మురికి వెధవలను నెత్తికెక్కించుకుంటావట. మరి ఆ రోజు నన్ను కోప్పడి పనిపిల్ల లక్ష్మిని ఉయ్యాల మీద కూర్చోబెట్టలేదు, బొంగమూతి పెట్టుకున్నాడు వాడు. సంగతి బోధపడింది జయలక్ష్మికి. రఘు తల్లి రమ కేవలం తను పనిపిల్లను ఉయ్యాల మీద కూర్చోబెట్టినందువల్లే మురికైందన్న ఆలోచనతో రఘుని వెళ్ళొద్దనలేదు. అంతకు మించిన స్వార్థమేదో ఆమెలో ఉంది. రఘు అక్కడే తనకు ప్రీతిపాత్రుడు కావాలి. వాడు అక్కడికే తను బిస్కెట్లు తను తినుబండారాలు పెట్టాలి. వాడికి మాత్రమే ఇక్కడ ప్రత్యేక స్థానం ఉండాలి. ఇది ఎక్కడ స్వార్థం? ఇది ఎక్కడి ఎలా ఎక్కడ ఎక్కడికి ఎక్కడి నుంచి ప్రారంభమవుతోందో ఏమిటో. చాలామంది స్త్రీలను చూసిన తను కొడుక్కు పెట్టిన తినుబండారం మనవడికి పెట్టలేరు. అక్కడ భేదభావమే. కూతురు బిడ్డలకు ఓ రకంగా, కొడుకు బిడ్డలకు ఓ రకంగా పెడతారు. ఒకే స్త్రీ అంతరంగంలోని ప్రేమలు ఇన్ని మినహాయింపులా? ప్రేమ పంచివటంలో ఇన్ని పక్షపాతారా? ఎందుకని ఏమో. తనకెందుకో పిల్లలందరూ ఎవరి పిల్లలైనా సరే, లక్షాధికారి అనంతంగారి అమ్మాయి అయినా, పని మనిషి అప్పలమ్మ కూతురు రామి అయినా వాళ్ళ చిలిపి చేష్టలు ఒక్కలాగే కనిపిస్తున్నాయి. కాకుంటే తొడిగే డ్రెస్సులు, మాట్లాడే భాష కాస్త తేడాగా ఉంటాయి అంతే. ఈ వీధిలోని స్త్రీలంతా వస్తారు. మీకు టైలరింగ్ చాలా బాగా వచ్చని విన్నాం. మొన్ననే ఒక టైలర్ వెదవకిస్తే మా రవిగాడి చుబ్బా నాశనం చేసుకొచ్చాడు. ఏమనుకోకపోతే వాడి ఆది చొక్కా పంపిస్తాను, చొక్కా గుడ్డ పంపిస్తాను, కాస్త కుట్టి పెడదురు, ఈసారి మీరు కొట్టిన చొక్కానే ఆడికిస్తాను అంటూ ఒక ఆమె. గౌను మీద ఎంబ్రాయిడరీ కావాలంటోంది పాప, నాకు రాదు, మీరు కాస్త చేసి ఇవ్వగలరా అంటూ మరొక ఆమె. అస్తమానం వాళ్ళ పిల్లలు బట్టలు కుట్టడంతోనే సరిపోతుంది తనకి. నీకెందుకు ఈ బాధ్యతలన్నీ జయ? ఓ టైలరింగ్ షాప్ ఓపెన్ చేసినా నీకు కావలసినంత డబ్బు వస్తుందిలా ఇలా అయితే అంటూ మందలిస్తూ ఉంటారు గోపాలరావు. తనకేమిటో ఆ చిన్న చిన్న జుబ్బాలు గౌన్లు కుడుతుంటే ఏదో తృప్తి. ఆ తృప్తి మాటున హృదయ పట్టడుగు పొరల్లో ఉన్న చిన్న అసంతృప్తి అణగారిపోతూ ఉంటుంది. ఇక ఏమిటి జయ ఆలోచిస్తున్నావు? ఓ మహానాయకుడు చనిపోయినట్టుగా తెలిసింది. కాలేజీకి సెలవు డిక్లేర్ చేసి వచ్చేశాను. దగ్గరికి వినిపించిన భర్త మాటలతో త్రుళ్ళి పడింది. ఆమె ఆలోచనలు ఎక్కడొక్కడ ఆగిపోయి ఎగిరిపోయాయి. బెలబెలమంటూ పిల్లలు ఎవరో ఆవరణలోకి పరిగెత్తుకొచ్చారు. ఇక పది రోజుల తర్వాత జయలక్ష్మి గోపాలరావు విజయవాడ బయలుదేరారు. జయలక్ష్మి సూట్ కేసుతో పాటు డిక్లో పెట్టిస్తున్న సరంజామా చూసి నిర్ఘాంతపోయాడు గోపాలరావు. రెండు పెద్ద డబ్బాలు, రెండు పెద్ద స్టీల్ క్యారియర్లు, ఒక ప్లాస్టిక్ వైరు బుట్ట సీలేసి, ఏకంగా మన సంసారం విజయవాడలో ఈ పుట్టింటికి మార్పిస్తున్నావేమిటి జయ అన్నాడు గోపాలరావు. పెళ్ళికి మా అక్కయ్య పిల్లలు, చెల్లాయిలు పిల్లలు, ఇంకా ఇంకా చాలామంది పిల్లలు వస్తారు. వాళ్ళ కోసం మురుకులు, చగోడీలు ఏవోండి కాసిని చేసినట్టు చేసుకుని పట్టుకొస్తున్నాను.
గోపాలరావు జాలిగా ఆమె కేసి చూశాడు. ఈ నాలుగు రోజులుగా తన కాలేజీకి వెళ్ళిన టైంలో అవన్నీ చేస్తూ ఎంత శ్రమ పడిపోయిందో ఈ మనిషి అన్న భావంతో ఆయన గుండె ఆర్ద్రమైపోయింది. పెళ్ళింట్లో తినుబండారాలు ఉండవా, కానీ తన చేతులతో ఏదో చేసి పెట్టాలన్న తాపత్రయం అంతే. నీ చేదస్తం, పద పద కారెక్కు, టైం అయిపోతుంది అన్నాడు అలిసిపోయినట్టున్న ఆమె కేసు చూస్తూ. పెళ్ళిళ్ళు ఎటు చూసినా కోలాహలంగా ఉంది. పిల్లలకైతే అదొక తిరణాల. ఇళ్ల దగ్గర తల్లిదండ్రుల భయానికి కట్టిపడేసినట్టుండే పిల్లలందరికీ కూడా స్వేచ్ఛ లభించింది. ఏమిటి జయ, నీ చుట్టూరా చిన్న సైజు కాకా హోటల్ సృష్టించినట్టున్నావు, పిల్ల వెదవలంతా తెగ తినేస్తున్నారు అంటూ జయలక్ష్మి అన్నయ్య మోహన్ రావు అంటూ ఉంటే, పోన్లేండి వదిన గారి పుణ్యమా అని పిల్లలు పిల్లలు నా వెంటబడి వేధించకుండా ఉన్నారు, ఇదంతే చాలు అంటోంది వదిన సీత. చూడు జయ, నాకు తీరి చావలేదు, ఈ పిల్లకి కాస్త రెండు జడలి, ఆ చేత్తోనే దాని రిబ్బన్లు కాస్త సబ్బు పెట్టి ఆరేస్తావు కదూ, అదిగో ఆ పెద్ద వెధవలాగు బొత్తాములు తెంచేసుకున్నాడు, అవి కాస్త కుట్టిపెట్టు అంటూ అలా చెల్లాయిలు అక్కలు పిన్ని కూతుళ్ళు పురమాయిస్తూ ఉంటే, అత్త నాకు పూల జడ కుట్టవు, పిన్ని ఈ స్కర్ట్ హుక్కు సరిగా పెట్టవు, అత్త నాకు ఆకలేస్తుంది ఏదైనా పెట్టవు అంటూ పిల్ల మోక చుట్టుకున్నారు. జయలక్ష్మికి ఊపిరి సలపట్లేదు. పదింట్లో అసలు పందిట్లో ఏ వేడుక జరుగుతుందో ఆమెకు అసలు అంతుబట్టట్లా. దాని పూల జడ ముందు కుట్టావా అని ఒక పాప బొంగమూతి పెడితే దాన్ని ఓదార్చేసరికి మరో చిన్న వెధవ అలక. పిల్లలందరికీ అన్నీ అమర్చి అలసటగా అలా వెనక్కి వాలి పడుకుంది జయలక్ష్మి. ఆ అలసట ఆమెకు బాధాకరంగా లేదు. ఎప్పుడు పట్టిందో చిన్న కునుకు పట్టింది. ఆ కునుకులోనే త్రుళ్ళి పడినట్లు లేచింది జయలక్ష్మి దగ్గరగా గుసగుసలు. ఒరే రాజు, గుట్టుగా ఇక్కడే తినేసి వాళ్ళెవరికి చూపించకో, అందరూ కావాలంటారు. మీ దొడ్డమ్మ పిల్లలైతే మరీను వెధవలు తెగ తింటారు. నిర్ఘాంతపోయింది జయలక్ష్మి. తన చెల్లెలు హేమలత ఆమె కొడుకు రాజుకు చాటుగా బాదుషా తినిపిస్తోంది. మీ దొడ్డమ్మ అంటే ఎవరు? సొంత అక్కయ్య, సొంత అక్క పిల్లలు, పిల్లలు గారా? వాళ్ళని పిలిచి పెడితే ఏం పోయింది? పోనీ తలా ఒకటి ఇవ్వరాదటే హేమ అంది ఆవలిస్తూ. హేమ క్షణకాలం బిత్తరపోయింది. తనను తాను సంభాళించుకుంటూ నవ్వేసింది. నువ్వు మేలుకునే ఉన్నావటే అక్కయ్య, ఈ రాజుగాడు గోల చేస్తుంటే పెడుతున్నాను. పది మంది పిల్లలు పది తిన్నారంటే ఇక డిన్నర్కి ఏం మిగులుతాయి అంది. అందుకని చాటుగా నీ కొడుకు ఒక్కడికి తినబెడుతున్నావా? డిన్నర్కి తగ్గేంత కక్కుర్తిగా టిఫిన్స్ ఎప్పుడూ చేయించరు అమ్మ నాన్న అన్నయ్య. పోర్లే, నేనే చెడ్డదాన్ని, నా బిడ్డకొక్క బాదుషా పెట్టుకున్నాననే కదూ నీ ఏడుపంతా అక్కసుగా అరిచింది హేమలత. అది కాదే హేమ అని ఏదో చెప్పబోయిన జయలక్ష్మి మాటలకు అడ్డొస్తూ వెర్రిగా అరిచింది హేమలత. ఏది కాదు, కనిపించే వాళ్ళకి తెలుస్తుంది కడుపు తీపి. రాజుగాడు ఏ స్వీటు తినడు, ఇది ఒక్కటే తింటాడు. అందుకని కాస్తంత పెడుతుంటే చూడలేకపోయావు. పొద్దున వాడి లాగు బొత్తాములు కాస్త కుట్టి పెట్టమంటే అందరు పిల్లలకి అన్ని పనులు చేశాక చివరికి వాడు ఏడుస్తుంటే కుట్టి పెట్టావు. నీ గుణం నాకు కొత్త ఏమిటి? అందుకే దేవుడు నీకు బిడ్డల్ని ఇవ్వలేదు. ఇంకా నయ్యం, మా రాజుని నీకు పెంచుకోవటానికి ఇవ్వమని బావగారు అడిగారు నిన్న. వాడి గొంతు కోసాను కాదు నేను.
అంటూ ఏదేదో అరుస్తూ రాజు తింటున్న స్వీట్ గబుక్కన లాక్కుని జయలక్ష్మి ముందుకు విసిరి పారేసి ఏడవబోయిన వాడిని ఒక్కడ తగిలిచ్చి మరీ లాక్కెళ్ళింది హేమలత. మ్రాన్ పడి నిల్చుండిపోయింది జయలక్ష్మి. తన ఉద్దేశం వాడికి పెట్టద్దని కాదు, ఒకవేళ మిగతా పిల్లలు అడిగినా పెట్టచ్చు కదా, అలా చాటుగా ఎందుకు పెట్టటము అన్నదే. హేమ ఎంత అపార్థం చేసుకుంది. మెల్లిగా వంట పందిరి వైపు నడిచింది జయలక్ష్మి. అక్కడ వంట వాళ్ళు ఒకవైపు హడావిడిగా తిరుగుతుంటే ఒక వంట ఆవిడ చిన్నపిల్లలకు మళ్ళీ మళ్ళీ అన్నాలు పెట్టాల్సి వస్తుందని విసుక్కుంటోంది. జయలక్ష్మి అక్క రాజ్యలక్ష్మి తన పిల్లలకు అన్నయ్య పిల్లలకు అన్నాలు పెట్టిస్తోంది. హాల్లో వరక దూర బంధువులు కాస్త జరుగుబాటు తక్కువ గలవారు వారి పిల్లలు బిక్కు బిక్కుమంటూ కూర్చునున్నారు. వాళ్ళ పిల్లలు ఆకళ్ళు అంటున్నారు. ఇక వంట పందిట్లో పెత్తనం అంతా రాజ్యలక్ష్మిది. ఆ పిల్లలకు అన్నం పెట్టించండి మామమ్మ గారు, పెద్దవాళ్ల బంతి వరకు వాళ్ళు ఆగలరా అంది జయలక్ష్మి. జాలిగా ఉన్న ఆ బిడ్డల మొహాలు చూస్తుంటే ఆమె కడుపులో కెలికినట్టుంది. ఆ దూరపు బంధువు ఆ పెద్ద ఆవిడ పెట్టిద్దామంటే అక్కడ ఖాళీ లేదని చెప్పిందమ్మా అంది మనవాళ్లను మనవరాళ్లను చుట్టూరా కూర్చోబెట్టుకుని. ఎంత కావాలి ఖాళీ, రండి రండిరా నేను పెట్టిస్తాను అంటూ వాళ్ళని వెనక వేసుకొచ్చింది జయలక్ష్మి వంట పందిరిలోకి. వీళ్లకు అన్నాలు పెట్టించక్కయ్యా అంది రాజ్యలక్ష్మితో. రాజ్యలక్ష్మి మొహం చిట్లించింది. ఇక నాకు ఇదే పనిటే జయ, కాసేపు పెళ్లి జరిగే చోటికి పోనక్కర్లేదా నేను? ఈ వెధవ మొక్కకు తిండి పెట్టడమేనా నా డ్యూటీ? కాకున్నా ఎక్కడ ఎక్కడ సంతన వేసుకొస్తావు. వాళ్ళకి ఇప్పుడు ఏం తొందర, ఇందాకేకా ఉప్మాలు మెక్కారు. మన పిల్లలు మెక్కారుగా ఉప్మాలు, స్వీ స్వీట్లు, పళ్ళు, పాలు. జయలక్ష్మి కోపంగా అరిచింది. రాజ్యలక్ష్మి ఒక్కసారిగా రెచ్చిపోయింది. మన పిల్లలకి వాళ్ళకి పోటీ ఏంటి? వాళ్ళు ఇలా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఇలాగే టైం ప్రకారం తింటున్నారా? అసలు నీతో వాదన ఏంటి, నాకు ఓపిక లేదు. వంట ఆవిడకి కూడా ఓపిక లేదు. కాకుండా గొడ్రాలకి ఏం తెలుసు బిడ్డ నొప్పులని, మా పిల్లల పద్ధతులు మీకు ఎలా తెలుస్తాయి అంటూనే తన పిల్లలకు చేతులు మూతులు కడుక్కోవడానికి వెళ్ళిపోయింది. జయలక్ష్మికి చివుక్కు అనిపించిన వెంటనే నవ్వు ముంచుకొచ్చింది. తను గొడ్రాలే, తనకు బిడ్డ నొప్పులు తెలియవు, అదొక్కటే తనను ఎత్తి పొడిచేందుకు అందరూ ఉపయోగించుకునే ఆయుధం. కానీ పిల్లలందరి ఆకలి, అల్లరి, బాధ, సంతోషం ఒకటే అని తనకు తెలుసు. రెండర్రా అంది ఆ పిల్లల వైపు చూసి జయలక్ష్మి. వంట ఆవిడ గొణగడం ప్రారంభించింది. సందు చూసుకుని జయలక్ష్మి కసురుకుంది. మీరిక్కడుంది అన్నాలు వడ్డించడానికేనని మర్చిపోకండి. ఇక వంట ఆవిడ నోరెత్తలేదు. అందాక ఇక ఈ పూటకు తిండి ప్రాప్తి లేదని సరిపెట్టుకున్న మామగారు కూడా పిల్ల పక్కన వచ్చి కూర్చుంది. పిల్లలు రాజ్యలక్ష్మి కబుర్లతో బెదిరిపోయి ఉన్నారేమో బెరుగ్గానే కూర్చున్నారు. దగ్గరుండి తినిపించింది జయలక్ష్మి. నీ కడుపు చల్లగా పిల్లలకు వేళ కింద తిండి పెట్టించావు అంతే చాలు తల్లి అంటూ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది మా అమ్మగారు. పెళ్ళైపోయిందిగా, ఇక హైదరాబాద్ వెళ్దామా అన్నాడు గోపాలరావు ఆ సాయంత్రం జయలక్ష్మితో. వద్దు, మన ఊరికే వెళ్ళిపోదాం అంది జయలక్ష్మి. అనాథ శరణాలయంలో గోపాలరావు మాటలు పూర్తి కాకముందే దృఢంగా అంది జయలక్ష్మి. వద్దు, ప్రస్తుతం నాకు ఆలోచన లేదు. ఏ పోనీ మీ అక్కా చెల్లెళ్ళ బిడ్డలు ఎవరినైనా తీసుకుందామని ఉందా అన్నాడు మళ్ళీ.
ఇందాక దోలాందోళి తలగా ఉన్న నా మనస్సు, డోలాయమానంగా ఉన్న నా మనస్సు ఒక నిశ్చిత అభిప్రాయానికి వచ్చేలా చేశారు వాళ్ళంతా ఈ పెళ్లి పుణ్యమాని. అదేమిటి విస్మయంగా అడిగాడు గోపాలరావు. తన అనుభవాలు ఆలోచనలు అన్నీ చెప్పింది జయలక్ష్మి. గోపాలరావు సాలోచనగా నవ్వాడు. అవును జయ, నువ్వు తల్లిని కాలేవు కాబట్టి నీకు ఇవన్నీ కొత్తగా వింతగా ఉన్నాయి. ప్రతి తల్లి అంతే. మనిషి ఒక చేతిలో ఒక వేలికి మరో వేలికి పోలికుందేమో చూడు. పరాయి బిడ్డల వరకు ఎందుకు, చాలామంది తల్లిదండ్రులు తమ సొంత బిడ్డల్లోనే తరతమ భేదాలు పాటిస్తారు. వారి ప్రేమ హెచ్చు తగ్గులుగా ప్రవహిస్తూ ఉంటుంది. డబ్బు గల కొడుకు మీద ఒక రకంగా, డబ్బు లేని కూతురు మీద ఇంకొక రకంగా, దగ్గరున్న కొడుకును ఒక రకంగా, దూరంగా ఉన్న కొడుకును మరో రకంగా, అర్భకుడైన బిడ్డను మరో రకంగా, ఇలా కన్న తల్లి ప్రేమలోనే హెచ్చు తగ్గులు తప్పనిసరిగా ఉంటాయి. కనుగీటు వార తేడా ఉంటూనే ఉంటుంది. అయితే పిడికిలి బిగించి ఉన్నప్పుడు గుమ్మనంగా ఉండే చేయిలాగే అవమానత తెలియని వ్రేళ్లలానే తల్లి ప్రేమ బిడ్డలందరి మీద సమంగా ఉన్నట్టు పైకి కనిపిస్తుంది అంతే. పిడికిలి విడదీసినప్పుడు చేతి వ్రేళ్లలా అంతరంగంలో ప్రవర్తనలో మాత్రం వేరు. దాని స్వార్థమను పక్షపాతమను తల్లి ప్రేమ అను ఏదైనా అను. అదండి ఇక ఈ కథ సమాప్తం. మీ అందరికీ ఈ కథ నచ్చినట్టయితే కథను లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి మీ బంధువులతో కానీ. Thank you.